ప్రధానమంత్రి వికసిత్ భారత్ ఉపాధి యోజన పోర్టల్ అందుబాటులోకి వచ్చింది. ఎర్రకోట వేదికగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పథకాన్ని ప్రకటించగా, ఈ పథకానికి సంబంధించిన పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం తాజాగా అందుబాటులోకి తెచ్చింది. మరిన్ని వివరాలు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఎర్రకోట వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం ప్రధానమంత్రి వికసిత్ భారత్ ఉపాధి యోజన ప్రారంభమైంది. ఈ పథకానికి సంబంధించిన పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం తాజాగా అందుబాటులోకి తెచ్చింది.
मेरे देश के युवाओं के लिए एक लाख करोड़ रुपए की योजना हम चालू कर रहे हैं, लागू कर रहे हैं। आज से प्रधानमंत्री विकसित भारत रोजगार योजना आज ही पंद्रह अगस्त को लागू हो रही है। ये आपके लिए बहुत खुशखबरी है। इस योजना के तहत निजी क्षेत्र में पहली नौकरी पाने वाले नौजवान को, बेटे बेटी को पंद्रह हजार रुपया सरकार की तरफ से दिए जाएंगे। कंपनियों को भी नए रोजगार देने के अवसर जो भी ज्यादा जुटाएगा उनको भी प्रोत्साहन राशि दी जाएगी।
దేశంలో కొత్త ఉద్యోగాలను కల్పించే లక్ష్యంతో ప్రారంభించిన ఈ పథకానికి ప్రధానమంత్రి వికసిత్ భారత్ ఉపాధి యోజనగా నామకరణం చేసిన కేంద్ర ప్రభుత్వం పోర్టల్ని కూడా ప్రారంభించిందని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య ఓ ప్రకటనలో తెలిపారు. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య వెల్లడించిన వివరాల ప్రకారం పరిశ్రమలు, కంపెనీల యజమానులు, తొలిసారి ఉద్యోగంలో చేరేవారు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్న ఈ పథకంలో భాగంగా వచ్చే రెండేళ్లలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఒకటి వరకు మూడున్నర కోట్లకు పైగా ఉద్యోగాలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. జూలై ఒకటిన ఈ ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకానికి కేంద్ర కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఈ పథకాన్ని పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు భాగాలుగా విభజించారు. పార్ట్ ఏ కింద మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి ప్రోత్సాహకాలు లభిస్తాయి. అంటే సగటున ఒక నెల జీతం గరిష్టంగా పదిహేను వేల రూపాయల వరకు ఉంటుంది. ఇది రెండు విడతల్లో చెల్లిస్తారు. లక్ష రూపాయల వరకు గ్రాస్ వేతనం పొందే ఉద్యోగులందరూ పార్ట్ ఏ కిందికి వస్తారు. ఇక పార్ట్ బి కింద యజమానులకు మద్దతిస్తారు. వీరికి మూడు స్లాబుల్లో ఈ ప్రోత్సాహకాలు అందుతాయి. ఉద్యోగి నెల జీతం పదివేల రూపాయలైతే యజమానికి వెయ్యి రూపాయల ప్రోత్సాహకం అందుతుంది. అలాగే ఉద్యోగి నెల జీతం పది నుంచి ఇరవై వేల మధ్య ఉంటే యజమానికి రెండు వేల రూపాయల వరకు ప్రోత్సాహకం అందుతుంది. ముప్పై వేల వరకు జీతం ఉంటే యజమానికి మూడు వేల ప్రోత్సాహకం లభిస్తుంది. ఇది కేవలం ఒక ఉద్యోగికి ఒక్కసారి మాత్రమే వర్తిస్తుంది.
ఇక పార్ట్ బిలో ప్రతి అదనపు ఉద్యోగిపై సంస్థకు నెలకు గరిష్టంగా మూడు వేల వరకు ప్రోత్సాహకం లభిస్తుంది. ఉద్యోగి కనీసం ఆరు నెలల పాటు కొనసాగితే ఈ ప్రోత్సాహకం రెండేళ్ల పాటు చెల్లిస్తారు. తయారీ రంగంలోని సంస్థలకు మాత్రం ఇది నాలుగేళ్ల పాటు లభిస్తుంది. దీనికి అర్హత పొందాలంటే యాభై మంది కంటే తక్కువ ఉద్యోగులు ఉన్న సంస్థలు కనీసం ఇద్దరిని, యాభై మంది కంటే ఎక్కువ ఉద్యోగులున్న సంస్థలు కనీసం ఐదుగురిని అదనంగా నియమించుకోవాలి. వీరిని కనీసం ఆరు నెలల పాటు కొనసాగించాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ అండ్ ఎంపీ చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు కింద మినహాయింపు పొందిన సంస్థలు కూడా ఈ పథకంలో భాగమే. సంస్థలు తమ ప్రస్తుత, కొత్త ఉద్యోగులకు యూఏఎన్ తెరవడం, ఉమాంగ్ యాప్ ద్వారా ఈసీఆర్ ఫైలింగ్ చేయడం తప్పనిసరి అని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా తయారీ రంగాన్ని ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే మేక్ ఇన్ ఇండియా ద్వారా దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తున్న కేంద్ర ప్రభుత్వం తయారీ రంగానికి ఊతమిచ్చేందుకు లక్ష కోట్ల రూపాయలతో ప్రారంభిస్తున్న ఈ పథకంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. Bureau report, Doordarshan news.